సార్ బాలరెడ్డిని చంపింది నేనే ఎందుకు చంపారు పాత కక్షలు వాడికి నాకు పడదు అందుకునే చంపేశా మరి పోలీసులకి ఎప్పుడు లొంగిపోతారు సార్ ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళందరినీ చంపి అప్పుడు లొంగుతా ఈలో పోలీసులే మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది వన్ వాడిని చంపా ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారు ఏం పీకారు నేను అనుకున్నది చేస్తా అప్పటి వరకు ఏ పోలీసోడు అంతా కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకొని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని సిక్రెట్గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో మీకు తెలుసు విరప్పని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాక్కుతుంటే విరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు మధుసన కోసం మే తిరుగుతుంటే మీరు మధుసన ఇంటర్వ్యూ తెస్తారు మీ లో పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యాయి డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా పట్టుకోనిది మేమే మేము పట్టుకున్నప్పుడు చెప్తాం రండి వస్తాను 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 బాబా చేద్దాం నాలాంటి గతి మీకు పట్టకుండా దేవుడు సలహా చూస్తాడు ధర్మం చేయండి బాబు నుండవే అలా చేద్దాం దానికే ఉంది నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడగకుండా నేను నన్ను ఎందుకు బొమ్మ అయ్యావు కదా సున్నపోతలా ఉంటాం అడుక్కోవడం తప్ప వేరే లేదు ఐ హేట్ బెంగర్స్ ఏదైనా పని పాట చేస్తున్నా బద్రుడు కదా అడ్డగాడిలో పెరిగేటమ్మా మళ్ళీ మీసాలు అడుక్కు తింటాం చి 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 చిచి ఆ ఏంట్రా ఏంటా పొగరు నా పక్కన వచ్చి కూర్చున్నాంటే ఏయ్ ఇప్పుడే ముష్టివాణ్ కాదు డ్యూటీ దిగాను ఆయమ్ కస్టమర్ తీసుకోవట్లేను మర్లే ఏదో మనకెందుకని ఓ టీ చేపరా ఓ హాలి చేపరా ఏంటలు కిచ్చో నీలాంటి అడ్డవాళ్ళతో అడుక్కుంటాను కానీ అడ్డవి అని తిని తిను హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను ఏంట్రా ఇంతకి ఏంటి అలా అరుస్తున్నాం రేపు నేను ఎవరు సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టి ప్రెసిడెంట్ మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ కొట్టాను నీకు ఫ్రంట్ టు బ్యాక్ హలో రై ఎర్రబిక్ టీచర్ వచ్చింది చూడు అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా

ఒకటి కత్తితో కట్టా ఓ పని చేయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా ట్రీట్మెంట్ చేస్తాను అంత టైం లేదు పోలీస్ స్టేషన్ ఉద్దేశం కూడా లేదు కట్టు కట్టా ఎలా కడతారా అన్నయా బ్లడ్ పోతుంది అక్కడ అరే నీ కదా చెప్పది ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఇవ్వను వెళ్ళి ఇచ్చొచ్చి లోపల మనిషిపోతే పోతే పోతారయ్యా బట్ మాకు కొన్ని రూల్స్ ఉన్నాయి వి నీడ్ పోలీస్ కంప్లైంట్ ఇట్స్ ఏ మ్యాండేటరీ అవన్నీ ఎందుకులే కానీ కట్ కట్ ఏ బెదిరిస్తున్నావా ఏయ్ ఎవడ్రా నేను బయటికి రా ఆగమ్మ ఎవరో తెలుసా నేను ఎవరో తెలుసా హెల్ప్ హెల్ప్ ఏయ్ ఆగు ఇప్పుడు మన ఇద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్దాం నువ్వు నా మీద కంప్లైంట్ నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను తిరిగి వచ్చి ట్రీట్మెంట్ చేసుకుందాం ప్లీజ్ నన్ను వదిలే ఇందాకేదో మ్యాండేటర్ అన్నా లేదు ఫస్ట్ ఐడే మాండేటరీ ఇంత తో కూడిన వైద్యం అవసరమా మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు ఇంతకుముందు నేను కొట్టినాడు ఓ ఏం చేస్తుంటారు మీరు మరి అంత గట్టిగడితే ఏం చెప్తాం నువ్వేమనుకుంటున్నావు నా గురించి అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక మనసులో ఏమనుకుంటున్నావు డైరెక్ట్గా చెప్పే పని పాట లేని పోకిరి అనుకుంటు కరెక్ట్ మనం అదే ఖాళీగా ఉండే బదులు ఏదైనా పని పనిచేసుకోవచ్చుగా ఖాళీగా ఎవడన్నాడు డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తా ఏదైనా అంటే ఇప్పుడు నీ కోసం డాక్టర్ గారిని ఫ్రీగా కూర్చాను కదా మామూలుగా అయితే డబ్బులు తీసుకుని వస్తాను ఎందుకదామెంట్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఈ మంచివాడ చెడ్డోడా ఆలోచిస్తున్నావు కదా ఖచ్చితంగా మంచి కాదు మీరేం మాట్లాడుతున్నారు సార్ అసలు ఏమనుకుంటున్నారు మీరు పొరపాటుపడి వచ్చినట్టున్నారు ఈ ఇల్లు అలాంటి కాదు సార్ ఈ ఫోటోలు ఫోటోలున్నది ఎవరు ఇంట్లో ఎవరు నేను మా అక్క అమ్మ నాన్న మా నాన్న చచ్చిపోయారు ఇంటికి ఎవరెవరు రొచెళ్తుంటారు ఎవరు రారు పైనుంచి ఒకడు గుంట నక్కలా చూస్తున్నాడు వాడు ఎప్పుడైనా వస్తుంటాడా అప్పుడప్పుడు వచ్చి డిస్టర్బ్ చేస్తుంటాడు ఇప్పుడు మీరు వచ్చారు ఏయ్ రా రా కూర్చో పాపం నీ మొగుడు పోయాడంట కదా పిల్లల్ని ఎలా పెంచుతున్నావు నా కూతురు జాబ్ చేస్తుంది బాగా సంపాదిస్తోందా పొద్దునే వస్తుందావు బతకడమే కష్టంగా ఉంటే ఇంకా కూతురికి పెళ్లించేస్తా కదా నేను ఉంచుకోనా నువ్వు కూడా అందంగానే ఉన్నావు చిన్న వయసులోనే ముగ్గురు పిగడదా ఒకసారి నీ కూతురుతో మాట్లాడు నీకే లోటు రాకుండా చూసుకుంటు నాలాంటి వాడు ఉంచుకుంటే ఫుల్ సెక్యూరిటీ ఏంటి నీ కూతురుతో మాట్లాడి ఒప్పించు లేదనుకో పురోతల కేసులో అరెస్ట్ అయ్యి నా స్టేషన్లో ఉంటుంది ఒకసారి ఇద్దరు కూర్చొని ఆలోచించుకోండి నమస్కారం సార్ నువ్వేనా ఈ ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తుంది లేదు సార్ నేను కాదు సార్ పైనుండి అంకుల్ నువ్వేనా అంకుల్ కాదు సార్ బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ రోజు నుంచి నువ్వు వాచ్మెన్వి వాచ్మెన్ వాచ్మెన్వి ఈ ఇంటి వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే నాకు చెప్పు ముఖ్యంగా శృతికి ఎవడైనా ఎవడైనా లైన్ వేస్తే నాకు ఫోన్ చెయ్యి అలాగే మీ ఫోన్ నంబర్ ఇవ్వండి సార్ కనుక్కో స్టేషన్కి వచ్చి తెలుసుకుని నాకు ఫోన్ చెయ్యి కనుక్కోవాలా వాడు ఇక్కడే ఉంటాడు బాబు ఏం చేస్తున్నారా ఆ టేబుల్ నెంబర్ సిక్స్ లో ఆర్డర్ తీసుకున్నారా అరెనా నేను ఇక్కడ ఓనరే వాడు నేనా యా ఈ మధ్యానకు బ్రెయిన్ సరిగ్గా పనిచేయట్లేదంట ఎవరు చెప్పారు పార్వతం మర్చిపోయామంటే భారతమ్మ ఏ భారతమ్మ ఏ కొడుతావుంటా బాబు గుర్తొచ్చింది గుర్తొచ్చింది నాకు రెండు లక్షలు క్యాంటీన్ పెట్టుకోవడానికి అప్పించింది కంప నా కొడుకో షర్టు కొనాలి ఆ నువ్వు ఇంకేమైనా తీసుకోవాలా తీసుకోవాలి దేని కోరి పట్టుకి వెళ్ళిపోద్ మా నాన్న వస్తున్నాడు రా దానికి దమ్కి ఇచ్చివాంటే ఏంట్రా నాన్న ఇందా పట్టు కాస్త ఇది వెళ్ళిపోద్ది లోపలికి అన్న ఏం చేస్తున్నారు ఇక్కడ ఫ్రెండ్ తో మాట్లాడుతున్నా నాన్న ఓ ఫ్రెండ్ తో మాట్లాడేది ఏనా తో కూడా మాట్లాడకూడదా వీళ్ళు నీ ఫ్రెండ్స్తో ఏ నన్న ఎప్పుడు సాయంత్రం రెండు లక్షలు పంపించి సాయంకాలంలో గంటలు పంపించేస్తాను పైన పది ఇప్పుడు ఇచ్చి పైన పదాయటి ఏం వా ఇప్పుడే ఇచ్చేస్తాను రౌండ్ డబ్ే ఉంది ఇవాళ ఉంటుంది రే పోతుంది కానీ ఫ్రెండ్షిప్ ఒక్కోసారి గంటలో రెండు లక్షలు ఇవ్వచ్చు కాస్ట్లీ ఫ్రెండ్షిప్ పని చేసుకుని బాబు ఎప్పుడు చూడు ఓకే వెళ్ళరా మేము వస్తాం చక్కబట్టి లాగుతారండి బాకీ తీసేద్దామని నాకు బాకేంటి అదే సార్ అప్పుడు మీ దగ్గర పదివేల రూపాయలు అప్పు తీసుకున్నాం కదా నా దగ్గర పదివేలప్పుడు తీసుకున్నారా నా దగ్గర పదివేల పప్పు ఇప్పుడు తీసుకున్నారా మీరు మీరా పరొకరు కదా అదే అరే సారీ ఏం చేస్తావు నాకు తెలియదు అర్జెంట్గా లిఫ్ట్ అయిపోవాలి అన్న షాపింగ్ యా మీరు వార్నింగ్ వార్నింగ్ ఆగినట్టుందేంటి ఏం చేసావరా ఏమో చేతికి దొరికిన వైర్ లాగేశానరా ఈ ఎగవలు చేసుంటా శృతి శృతి ఏంటి స్టక్ అయిపోయిందా మెకానిక్ లిఫ్ట్ ఆగిపోయింది బే అరే నువ్వు నా లిఫ్ట్ లో గంటలో రిపేర్ చేస్తా గంట వన్ అవర్ ఏమైంది హ్యాపీగా ప్రాబ్లమ్స్ ఇంటిది కట్టక్కర్లేదు బిల్లు కరెంట్ బిల్లు కట్టక్కర్లేదు ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు ఐబ్రో పెన్సిల్ లిప్ స్టిక్లు ఐ లాష్లు ఏం అక్కర్లేదు నేనే అంత ఓవర్గా మేకప్ అవ్వలేదండి ఫేస్ వాష్ చేసుకుని కొంచెం లిప్స్టిక్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు అది జస్ట్ స్క్రీమ్ త్వరగా రావే బాబా అమ్మాయి లోపల ఉండిపోయింది ఏయ్ వాడు అలాగే కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు లేట్ గా చేయి వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు నువ్వు రావా నువ్వు రా ఎవరినైనా లవ్ చేస్తున్నారా మరి నువ్వు నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు ఏం కావాలి ఏంటి

ఆన్ చేయద్దు ఇప్పుడు లిఫ్ట్ ఒక్కసారిగా రెండు ఫ్లోర్ల కిందకి అలా పడి అలా ఆగాలన్నమాట ఎందుకురా ఎందుకురా పర్లేదు నీ అబ్బా లిఫ్ట్ రిపేర్ చేపొచ్చు మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగే అలాగే

ఎవడయా మేనేజర్ ఇక్కడ నేనే సార్ ఏంటి తత్వ మెయింటెనెన్స్ సారీ సార్ పడిపోతాం చూడు సరే సార్ ఏం కాలేదు ఎంగేజ్మా హాయ్ శృతి శృతి కమ్ ఆన్ హావ్ ది స్వీట్ హావ్ ఇట్ యా దానికి నాకు మళ్ళీ ప్రమోషన్ వచ్చింది ఏజ్ బారతి అలగేసరంగు ఏజ్ బారేంది దానికి కాదురా స్వతహాగా నా ఎంగేజ్ లో ఉన్న కాలిబర్‌ని చూసి 5000 రూపాయలు పంచారురా నువ్వు నేను ఉన్నాను కదా నేను ఉన్నాను కదా రేయ్ తిన్రా తినో నేను ఉండగా మీకేంరా ఎవడబ్బై ఫోను ఎవడరా నువ్వు నువ్వెవడరా ఏంట్రా వాయిస్ నేను ఇన్స్పెక్టర్ పసుపతని సార్ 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 నేను సార్ మీ వాచ్మెన్ అండి నీ కా ఇంట్లో పని ఏంట్రా పెద్ద ఫోన్ ఇచ్చి పడిపో సిస్టర్ మీకు ఫోను ఏడి చేసాడేంటి హలో హాయ్ లక్ష్మి నీ కూతురుతో మాట్లాడావా ఇంటికి ఎప్పుడు రాను సార్ ప్లీజ్ మమ్మల్ని వదిలేయ్ మగతి కొద్దా మీ ఇద్దరికి హలో నేను గణేష్ మాట్లాడుతున్నా వండ టీవీలో నన్ను ఎప్పుడు చూడలా చెప్పండి సార్ కన్స్ట్రక్షన్ జరుగుతుందా జరుగుతుంది సార్ డూప్లెక్స్ ఆర్ ఆరు సార్ సరే ఓ పది లక్షలు పంపించు సార్ ఆలిబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్ ఆలిబాయ్ అవడరా నాకు తెలియదు టూ డేస్ లో ఫోన్ చేస్తాను డబ్బులు అడిచాయి వాడికి అలీబాయ్ తెలియదు అంట చెప్తా నారాయణ గారికి ఫోన్ చేయి చెప్పు మీటింగ్ ఏర్పాటు చేయి మాట్లాడాలి ఎందుకు చెప్తా ఓసారి పండుగ ఫోన్ చేయి పండా నువ్వు ప్రత్యానికి అనవసరం కానీ పిలవక్కలేదు No, Charlie,